అండి అందరికీ. ఇవాళ అయితే మనం హోమ్ మేడ్ సెర్లాక్ ఎలా చేసుకోవాలో అయితే చూసుకుందాము. ఇంకా మీరు ఇదే కనుక ఫస్ట్ టైం నా వీడియోని చూసినట్లయితే నా వీడియోని అయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడైతే నేను రెడీ అయిపోతున్నానండి. పిల్లలిద్దరికైతే స్నానాలు చేయించేశాను. మా శాంవికి జలుబుగా ఉందని చెప్పాను కదా, డాక్టర్ ఏం చెప్పారంటే ఫుడ్ పెడుతుంటే కక్కుతున్నారు అని చెప్తే కొంచెం జలుబు తగ్గిన దాకా అయితే పెట్టకలేమ్మా అన్నారు. అలా అని ఇంకా ఎన్ని రోజులు పెట్టుకుని ఉంటాం చెప్పండి, రైస్ కానీ ఏమన్నా పెడుతుంటే ఏమో కక్కేస్తున్నాడు. అందుకని అయితే నేను ఇంక ఇవాళ ఉగ్గన్న చేసుకుందాము, ఉగ్గు రెసిపీ చేసుకుందాం అని అయితే రెడీ అవుతున్నాను. ఇది వీడియో తీసి కూడా చాలా రోజులు అయింది. ఇంక పిల్లలతో అయితే కుదరడం లేదండి, వీడియోస్ తీసుకుంటున్నాను కానీ ఎడిటింగ్ అంతా చేస్తున్నాను కానీ వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అయితే కుదరడం లేదు. ఇంకా చూసారు కదా మా భవి అటు ఇటు తిరుగుతూ నవ్విస్తానే ఉంటాడు. ఇంకా నేనైతే రెడీ అయిపోయాను. ఇంక ఇక్కడైతే ఇది క్లీన్ చేసుకుంటున్నాను కదా, ఎందుకు క్లీన్ చేస్తున్నాను ఏంటని అయితే తర్వాత చెప్తాను. ఇంకా చెప్పాను కదా, ఇదే కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ వల్ల మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. ఇంక ఇక్కడ ఇది మొత్తం క్లీన్గా చేసుకోండి, ఎందుకంటే మీకు ఎండ పడే సర్ఫేస్ని మీరు ఎంత క్లీన్ చేసుకుంటే అంత బెటరు ఉగ్గు చేసుకునేటప్పుడు. ఇది ఎందుకన్నది అయితే నేను చెప్తాను. మనం ఆరబెట్టుకోవాలి కదా, అందుకనండి. మనం ఇది క్లీన్ చేసుకొని పెట్టుకున్నామంటే మళ్ళీ దీనిపైన క్లాత్ వేస్తాం, అది తడైంది అనుకోండి, ఇక్కడ ఏదన్నా మురికి ఏదన్నా ఉంటే ఆ క్లాత్ తీసుకొని మనం ఉగ్గుకి రెడీ చేసుకుని ఇక్కడ ఆరబెట్టుకున్నప్పుడు అది ఆ మురికి ఆ క్లాత్ పీల్చుకుంటుంది కదా, అందుకని అయితే ముందే క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే నేను ముందే కొలత తీసి పెట్టుకున్నానండి, మళ్ళీ వీడియో కోసం అయితే మళ్ళీ చూపిస్తున్నాను. నేనైతే ఇక్కడ బియ్యము రైస్ అయితే 1.5 గ్లాస్ అయితే తీసుకున్నాను. 1.5 గ్లాసు బియ్యంకి అయితే నేను అర గ్లాసు కందిపప్పు మాత్రమే తీసుకున్నాను. ఇదైతే నాకు మా చిన్నత్తయ్య చెప్పారండి, ఈ ఉగ్గు ఎలా చేసుకోవాలని అయితే. ఇప్పుడు కాదు, మా భవి టైంలో చెప్పారు. ఇంకా నేను అదే ఫాలో అవుతూ భవికి నేను అప్పుడు అదే చేసి పెట్టాను. ఇంకా తర్వాత ఇప్పుడు శాంవి కూడా అదే. ఇప్పుడు ఒకరికి ఒకటి ప్రిపేర్ చేసుకున్నాం ఒక ఫస్ట్ బాబుకి అంటే ఇంకా నెక్స్ట్ పుట్టే వాళ్ళకి కూడా మనకి అవే రెసిపీస్ అన్నీ గుర్తుంటాయి కదా. సో సేమ్ నేను అలానే ఇంకా నేను ఇక్కడైతే ప్రిపేర్ చేసుకుంటూ వస్తున్నాను. ఇంక ఇవైతే మనం మంచిగా వాష్ చేసుకోవాలండి, ఒక 2-3 టైమ్స్ అయినా వాష్ చేసుకోండి. మీరు ఎక్కువ పప్పులు వేసినా కూడా ఏంటంటే పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వడము, పిల్లలు ఇబ్బంది పడడం అయితే జరిగిద్ది. అదే మీరు ఎంత లిమిట్గా వేసుకుంటే పిల్లలు అంత మంచిగా తింటారు. అసలు అంతకు ముందు రోజుల్లో అయితే మనకి ఓన్లీ కందిపప్పు, బియ్యము, వాము, జీలకర్ర వేసేవాళ్ళు. ఇంక ఇప్పుడు ఏంటంటే కొంచెం పిల్లలు గట్టిగా బలంగా ఉంటారని అయితే డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నాము. ఇంక ఇక్కడైతే నేను స్ట్రెయిన్ చేయలేదండి, వీడియో తీస్తే స్ట్రెయిన్ చేయడం మర్చిపోయాను. మీరైతే స్ట్రెయిన్ చేసుకోండి చిల్లులు గిన్నెలో కానీ ఎందులో అన్నా. ఇంక ఇక్కడ మంచిగా కాటన్ క్లాత్ వేసుకొని అయితే డ్రై చేసుకోండి.
మీరు ఎంత పల్చగా ఆరబెట్టుకుంటే అంత తొందరగా అయితే ఆరిపోతాయి. ఇంకా చూసారు కదా నేను ఎంత పలచగా ఆరబెట్టుకున్నానో. నేను ఇంత పలచగా ఆరబెట్టినా కూడా నేను క్లాత్ డ్రైన్ చేయలేదని అయితే చెప్పాను కదా. ఇంకా దానివల్ల అయితే నాకు మొత్తము ఇంకిపోయిందండి, క్లాత్ అయితే తడిచిపోయింది. ఇంక ఇక్కడైతే మధ్యాహ్నానికి మా శాంవికి అయితే రైస్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పప్పు వండానండి, ముద్దపప్పు చేశాను. ఇంత కష్టపడి పెట్టినా కూడా ఆ పిల్లోడైతే అసలు తినట్లేదు అన్నం అయితే. ఇంక ఈ అన్నం అయితే నేను మా భవికే పెట్టేశాను. ఇంకా ఇక్కడ చెప్పాను కదా నేను స్ట్రెయిన్ చేయకపోవడం వల్ల అయితే చూసారు కదా క్లాత్ అట్లా తడిచిపోయింది. ఇంకా మళ్ళీ అయితే వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను ఈ రెండు అయితే. ఇంక ఇక్కడ నేను 10 జీడిపప్పు 10 బాదం పప్పు అయితే తీసుకున్నాను. ఇంకా మంచిగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ కందిపప్పు బియ్యంని అయితే రోస్ట్ చేసుకోవాలండి. వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే ఏంటంటే మొత్తం సమానంగా వేగుతాయి. హైలో పెట్టుకుంటే ఏంటంటే మాడడము, పైన వేగి లోపల పచ్చి ఉండడం అట్లా అవుతుంది. ఇప్పుడు మీరు ఎండలో పెట్టుకున్నప్పుడు ఏమన్నా కొంచెం లోపల అంటే మనం ఈ బియ్యం కానీ కందిపప్పు కానీ చెమ్మ ఏదన్నా ఉన్నా కూడా మనం ఇట్లా ఫ్రై చేసుకున్నప్పుడు ఏంటంటే ఆ చెమ్మ లాగుతుంది. ప్లస్ పిల్లలకి గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చిన్నపిల్లలు కదా, చెప్పలేరు కదా మాకు ఇది ఇబ్బంది ఇలా ఉంటుంది అని అయితే చెప్పలేరు కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఒకసారి వేపేసుకుని పక్కకు తీసుకున్నానండి. ఇంకా రెండు అయిపోయినాయి. ఇంకా తర్వాత అయితే చెప్పాను కదా 10 బాదం పప్పు 10 జీడిపప్పు అయితే తీసుకొని ఈ రెండింటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేయడం వల్ల ఏంటంటే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ మంచిగా గట్టిగా బలంగా కానీ అవుతారు. ఇంకా తర్వాత అయితే మాకు మకానా ఇంట్లో ఉన్నాయి. సో ఆ మకానాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ పూల మకానా ఇప్పుడిప్పుడు వాడుతున్నారు కానీ అంత ముందు రోజుల్లో అసలు ఇవన్నీ ఎక్కడున్నాయండి. మీరు ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఇట్లా అంటే అవి మంచి క్రిస్పీగా విరిగిపోయినంటే తీసి పక్కన పెట్టుకోవచ్చు. ఇంకా నేను వాము జీలకర్ర కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా ఫ్రై అయినాక ఈ మొత్తం కలిపేసుకోవాలండి. ఈ వాము జీలకర్ర డ్రై ఫ్రూట్స్ మకానా మొత్తం తీసుకెళ్ళి రైస్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఈ మొత్తం యాడ్ చేసుకున్నాక మంచిగా చల్లారిపోవాలండి. చల్లారబెట్టుకుని అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇంకా చూపిస్తున్నాను కదా, ఈ మొత్తం యాడ్ చేసేసుకోండి. మొత్తం బాగా చల్లగా అయిపోవాలి. లేదంటే ఏంటంటే మనకి మిక్సీలో తిరగదు, పచ్చిగా తడిగా అవుతుంది. ఇంకా నేను ఇది ఆరిన తర్వాత చూసుకుంటున్నాను ఆరిందా లేదని. ఇంకా నాకు ఆరిన తర్వాత అయితే నేను మిక్సీ పట్టేసుకుంటున్నానండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఇదిగో చూపిస్తున్నాను కదా, మెత్తగా అవ్వాలి పిల్లలకి. ఇలా మెత్తగా చేసుకుంటే ఏంటంటే మనం ఉగ్గు వండేటప్పుడు మనకి తొందరగా ఉడుకుతుంది. లేదంటే మనం కొంచెం పలుకు పలుకుగా ఉందంటే పిల్లలకి సరిగా ఉడకదు ఒకటిను, కడుపులో నొప్పి వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఉగ్గు కూడా ఎట్లా చేసుకోవాలి ఏంటని. ఇంకా కొంతమంది ఏంటంటే ఫస్ట్ వాటర్ బాయిల్ చేసి తర్వాత అయితే పిండి కొంచెం నీళ్ళల్లో కలుపుకొని అయితే వేస్తారు. నేను అలా కాకుండా మొత్తం ఒకేసారి కలిపేసుకున్నాను, ఎందుకంటే నాకు ఆ రోజు చేతిలో పిల్లోడు ఉన్నాడు. ఇంక ఇట్లా మనకు కొంచెం తిక్కుగా అయినాక అయితే గిన్నెలో తీసుకొని ఇక్కడ నేను నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను కదా, లైట్గా సాల్ట్ వేసుకోండి. మీరు మరీ తక్కువ వేయొద్దు, అలానే మరీ ఎక్కువ వేయొద్దు.
సాల్ట్ ఎక్కువ కూడా యూస్ చేయకూడదు. ఇంక ఇట్లా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా అంతే అండి వీడియో అయితే. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.